అంటే భగవంతుడు వేరు, మనం వేరు, లోకం వేరు, నేను వేరు, శరీరం లోపల నేనున్నాను, బయట ప్రపంచం ఉంది, ఎక్కడో దేవుడు ఉన్నాడు అనే ఈ భావన అంతా కూడా మన కర్తృత్వ బుద్ధిలో వస్తుంది. కర్తృత్వం నశిస్తేనే కానీ కర్తృత్వ బుద్ధి నశించదు. మానవుడికి ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత చదువు ఉన్నా, ఎంత అధికారం ఉన్నా కర్తృత్వ బుద్ధి ఉన్నవాడికి దుఃఖం వెంటాడుతూ ఉంటుంది. ఈ లోకంలో కాదు, పరలోకంలో కూడా. దుఃఖానికి కారణం మన లోపల ఉంది కానీ బయట ఏం లేదు. షిరిడి సాయిబాబా ఒక మాట అంటూ ఉండేవాడు, నేనేదో కష్టపడి సంపాదించుకుంటున్నాను, కష్టపడి సంపాదించుకుంటా అంటే దొంగలు పట్టుకుపోతున్నారు వచ్చి నా సంపాదన అంతాను, ఆ దొంగలు మళ్ళీ కొట్టేసి నా సంపాదన నేను తిరిగి తెచ్చేసుకుంటున్నాను, మళ్ళీ ఈ సంపాదన ఎప్పుడు పట్టుకుపోతాను, ఆ దొంగలు కనిపెట్టుకుంటున్నారు, మళ్ళీ దొంగలు పట్టుకుపోతానంటే నేను మళ్ళీ దొంగలు దెబ్బలు కొట్టి నా సంపాదన నేను తెచ్చేసుకుంటున్నాను, ఇలా జన్మ జన్మ ఇలా జరిగిపోతాను, ఎప్పుడు తరిస్తాము అన్నాడు. ఈ షిరిడి సాయిబాబా చెప్పినటువంటి మాట. అంటే సంపాదన అంటే అభ్యాసము, వైరాగ్యము. నేను వైరాగ్యం సంపాదించుకుంటున్నాను, అభ్యాసం చేస్తున్నాను, తపస్సు చేసి పుణ్యం సంపాదించుకుంటున్నాను. ఈ భోగాలు విషయకింద ప్రపంచంలో ఉన్న భోగాలు, ప్రపంచంలో ఉన్నటువంటి ఇంద్రియ ఆకర్షణలో నా వైరాగ్యాన్ని పట్టుకుని, నా యొక్క అభ్యాసాన్ని పట్టుకుని దోచుకుని పట్టిపోతున్నాయి. అరేరే నా ఆస్తి అంతా పోయింది, నీ జన్మలో పడ్డ కష్టం అంతా పోయింది, నా సంపాదన అంతా పోయింది, నేను వాళ్ళ మీద తిరగబడి మళ్ళీ ఆ భోగాల మీద తిరగబడి వాళ్ళని దెబ్బలు కొట్టి నా వైరాగ్యం మళ్ళీ నేను తిరిగి తెచ్చేసుకుంటున్నాను. వాళ్ళ దెబ్బలు తిని నా మీద కక్ష పెట్టుకుని మళ్ళీ నా వైరాగ్యం సంపాదించుకుంటే మళ్ళీ వాడు పట్టుకుపోతున్నారు. జన్మ జన్మలకు ఇలా జరుగుతున్నాను. అంటే కాళ్ళు బాడు చేసుకోవడం, కడుక్కోవడం, కాళ్ళు బాడు చేసుకోవడం, కడుక్కోవడం ఇలా జరిగిపోతుంది ఏ జన్మ కాదు జన్మ. అంటే ఏదో అభ్యాసం చేస్తున్నాం, సంపాదించుకుంటున్నాం, మళ్ళీ ఏదో ఆకర్షణ లోకంలో కలుగుతుంది. ఏదో ఒక మనిషికి ఒక ఆకర్షణ. మనిషి శరీరం చనిపోవడానికి ఏదో ఒక రోగం చాలు, అన్ని రోగాలు అక్కర్లేదు. అలాగే మానవుడు పతనం అవటానికి ఏదో ఒక ఆకర్షణ చాలు, లోకంలో ఒక ఆకర్షణ చాలు, వాడు పతనం అయిపోతాడు. ఇప్పుడు బాబా ఏమన్నాడంటే ఎలా తీసుకుపోతున్నారు, ఎక్కడికక్కడ పట్టుకుపోతున్నారు, ఈ సంపాదించుకోవడం, పోగొట్టుకోవడం, సంపాదించుకోవడం, ఏ జన్మకి ఆ జన్మ ఎలా జరుగుతుంది, ఎలాగ నేను ఉద్ధరించబడతాను ఎలాగంటే, నేను నా సంపాదన ఎవరినైతే వాళ్ళు ఉంటే కొట్టి తీసుకొస్తున్నా కానీ వాళ్ళని చంపటం లేదు, వాళ్ళని చంపేస్తే ఇంకా నా సంపాదన పోదు అని ఒక నిర్ణయానికి వచ్చాను. ఆయన చంపేది అంటే అర్థం ఏంటంటే ఆ భోగ వృత్తులు అంటే చిత్త వృత్తులు దొంగలు, ఆయన పూర్తిగా నశింపజేస్తున్న వాళ్ళు కొట్టి తీసుకొచ్చేస్తున్నారు, వాళ్ళు అడిగి ఉంటున్నారు, వాళ్ళని పూర్తిగా చంపేస్తున్నా కానీ ఈ దొంగతనం పోదు, అప్పుడు కానీ నా జ్ఞానం నిలబడదు, నాకు స్థిరత్వం రాదు అని నిర్ధారణ చేసుకున్నాను అన్నాడు బాబా.